ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు గోదావరి జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. ముందుగా ఏలూరు జిల్లాలో వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలను పరిశీలించారు. అనంతరం కొల్లేరు పరివాహక ప్రాంతాలను ఏరియల్ వ్యూ ద్వారా వీక్షించారు. ఆ తర్వాత తమ్మిలేరు వరద ప్రవాహాన్ని పరిశీలించారు. అక్కడి నుంచి సిఆర్ రెడ్డి డిగ్రీ కళాశాలకు చేరుకుని వరదలకు ఏలూరు జిల్లాలో జరిగిన నష్టానికి సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ను వీక్షించారు. ముంపు బాధితులతో స్వయంగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు సీఎం. ఏలూరు పర్యటన అనంతరం కాకినాడ జిల్లాలో చంద్రబాబు పర్యటన కొనసాగింది. సామర్లకోట వద్ద ఏలేరు కాలువను సందర్శించారు. ఆ తర్వాత కిర్లంపూడి మండలంలోని రాజుపాలెంలో నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. అక్కడ జేసీబీ ఎక్కి మునిగిన ఇళ్లను పరిశీలించి రైతులు, స్థానికులతో మాట్లాడారు. వరద బాధితుల కష్టాలను చూశానని, ప్రజలకు చాలా నష్టం జరిగిందని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ తప్పిదాల వల్ల విజయవాడ అతలాకుతలమైందని సీఎం చంద్రబాబు ఆరోపించారు. గతంలో బుడమేరుకు గండ్లు పడితే వైసీపీ సర్కార్ పూడ్చలేదని విమర్శించారు. వారి పాలనలో బుడమేరును ఆక్రమణలకు గురిచేశారని ఆక్షేపించారు. విజయవాడలో సాధారణ పరిస్థితులు రావడానికి పది రోజుల సమయం పట్టిందన్నారు. బుడమేరు గండ్లు పూడ్చడానికి ఒక యుద్ధమే చేశామన్నారు. ప్రకాశం బ్యారేజీ కొట్టుకుపోతే లంక గ్రామాలు ఏమైపోతాయి? అప్పుడు బాబాయిని చంపి నెపం నెట్టారు. ఇప్పుడు బోట్లతో విధ్వంసం సృష్టించాలని కుట్ర పన్నారని చంద్రబాబు ఆరోపించారు. వరదల వల్ల నష్టపోయిన ప్రతి వ్యక్తిని తప్పక ఆదుకుంటామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ నెల పదిహేడులోగా పరిహారం అందిస్తామని స్పష్టం చేశారు సీఎం.
ఈరోజు ప్రకాశం బ్యారేజీ మనం చూసేవాళ్ళం కాదు. అది కొట్టుకొని పోతే లంక గ్రామాలు ఏమవుతాయి? ఈ ప్రాంతం అంతా ఏమవుతుంది? కనీసం అలాంటి బాధ్యత లేకుండా చేసి ఆ రోజు ఇదే చేశారు. బాబాయిని చంపేసి గుండెపోటుగా చిత్రీకరించిన వాళ్ళు ఇప్పుడు బోట్లు వదిలిపెట్టి మాకు తెలియదనే పరిస్థితికి వచ్చారు. కనీసం ఓనర్స్ అనేవాళ్ళు ఆ బోట్లు క్లెయిమ్ చేయలేదు, వచ్చి కొట్టాయి. మూడు రోజులు మనం మన పనుల్లో ఉన్నాం. చూసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలర్స్ ఉన్నాయి. నేను ఒక పక్క బురదలో దిగి, నేను దిగకపోతే మా ఆఫీసర్లు దిగరు, ఎవరు బురదలో దిగకపోతే సమస్య పరిష్కారం కాదు. నేను ప్రొక్లైన్ ఎక్కాను, ట్రాక్టర్ ఎక్కాను, నడిచి తిరిగాను. దాంతో మా వాళ్ళు కూడా అక్కడ ఉండి ఎక్కడికక్కడ ముందుకెళ్లారు. వరికి మాత్రం పదివేల రూపాయలు ఎకరాకి ఇవ్వడం ఈ రోజు ఇక్కడికి వచ్చానని నిర్ణయం చేసుకున్నాను. ఎక్కువ నష్టపోయింది రైతులే నష్టపోయారు. తమ్మిలేరు, ఇంకొక పక్కన ఎర్ర కాలువ, ఈ రెండు ఎప్పుడు మనకి ఇబ్బంది కలిగిస్తున్నాయి. అదే మాదిరిగా ఉప్పిటేరైతే ఎప్పుడు